సంబంధమైన శూరుడు సాతానుడు అని అర్థం. సాతానుడు కూడా అనేకులను చంపి అతిశయిస్తుంటాడు. కాబట్టి మనం భయపడకూడదని మాట్లాడుతున్నాడు. ఎలా చంపుతాడు? మోసం చేసి. మోసము చేయవాడా, వాడిగల మంగళ కత్తి వల్ల నీ నాలుకను పదును పెడుతున్నావు. కీడు చేయుటకు, అబద్ధమాటకు నీకు ఇష్టం. కపటమైన నాలుక గలవాడా, అధిక నాశన మాటలే నీకు ఇష్టం అని అశూరుని గురించి మాట్లాడుతున్నాడు. ఇతను అనేకులను చంపుతాడంట, మోసం చేస్తాడంట. ఆ తర్వాత వాడిగల కత్తి వలె నాలుక కలిగిన వాడంట. మేలు చేయుట కంటే కీడు చేయడం అతనికి ఇష్టమంట. కపటమైన నాలుక గలవాడంట. అధిక నాశనకరమైన మాటలే అతను పలుకుతూ ఉంటాడు. ఇలాంటి వాడు సాతానుడు అని అర్థం. సౌలు ఎలాగా సేవకులను చంపించాడో ఆ రీతిగానే సాతాను కూడా ఈ లోకంలో ఉన్నటువంటి ఆత్మ సంబంధ దేవుని పిల్లలను చంపించాలని చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు. చంపి అతిశయించాలని కోరుకుంటున్నాడు. అతిశయించాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మనం ధైర్యంగా ఉండాలని మాట్లాడుతున్నాడు. వారికి దేవుడు అంటున్నాడు, సదాకాలం నిన్ను అణగొడతాడు దేవుడు అని మాట్లాడుతున్నాడు. దేవుడు వారిని అణగొడతాడంట, పెల్లగించి వేస్తాడంట, నిర్మూలన చేస్తారంట వాళ్ళని. అయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వారికంట కృప దొరుకుద్దంట. ప్రియులరా, మనం అయితే దేవుని మందిరములో పచ్చని ఒలివ మొక్కల వల్లే మనం ఉండాలని కోరుకోవాలంట. నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచాలని కోరుకుంటున్నాడు. అలా దావీదు కోరుకుంటున్నాడు, అయ్యా నేను నిన్ను స్తుతిస్తాను నిన్ను బట్టి అని దావీదు స్తుతిస్తున్నట్లుగా మనం కూడా దేవునిని స్తుతించాలి, దేవునిని స్తుతించాలి, దేవుని మందిరములో నివసించాలి. ఒలివ మొక్కల వల్ల వాళ్ళ బ్రతుకుతాం, నిత్యము జీవిస్తాం, నిత్యము సంతోషంగా ఉంటాం, నిత్యము ఆనందిస్తాం. దేవుని మందిరములో సుఖ సంతోషములు ఉన్నాయి. దేవుని మందిరములో నిత్య ఆనందం ఉన్నది. దేవుని సన్నిధిలో దేవుని ప్రసన్నత ఉన్నది. దేవుని సన్నిధిలో దేవుని స్వరం వినిపిస్తుంది. దేవుని ఆత్మను అనుగ్రహిస్తాడు. అలాగ మనం దేవుని మందిరంలో పచ్చగా జీవించినట్లు కృపను అనుగ్రహిస్తాడు. తర్వాత దేవుని యందు నమ్మిక ఉంచాలి. నీ శూరత్వాన్ని బట్టి, నీ బలాన్ని బట్టి, నీ బలగాన్ని బట్టి, నీ ఐశ్వర్యాన్ని బట్టి, నీకున్నటువంటి సమస్తాన్ని బట్టి, నీ ఎత్తును బట్టి కూడా అతిశయించకూడదంట. దేవుని బట్టి అతిశయించాలి. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించి యెహోవాను నేనైనా తెలుసుకున్నట్టు బట్టి అతిశయించాలని మాట్లాడుతున్నాడు. యెహోవాను నేనైనా తెలుసుకున్న పరిశీలనగా తెలుసుకున్న దాన్ని బట్టి అతిశయించాలని మాట్లాడుతున్నాడు.
అట్టివాటి యందు నేను ఆనందించువాడిని అంటున్నాడు. దేవుని సన్నిధిలో ఉండటం దేవుడు ఆయన ఆనందిస్తుంటాడు. మారు మనసు పొందటం ఆయన ఆనందిస్తుంటాడు. రక్షణ పొందటం ఆయన ఆనందిస్తుంటాడు. దివారాత్రం ధ్యానించడం ఆయన ఆనందిస్తుంటాడు. ఆయన సన్నిధిలో ఉండటం ఆయన ఆనందిస్తుంటాడు ప్రియబిడ్డ. కాబట్టి ఇది నాను పరిశుద్ధాత్ముడు అంటున్నాడు. పరిశుద్ధాత్ముడు అంటున్నాడు. యెహోవాను నమ్ముకున్నావా? నీకు ఏ భయం ఉండదని మాట్లాడు, కలవరం ఉండదని మాట్లాడు, ఎప్పుడు సిగ్గుపడవని మాట్లాడుతున్నాడు. ఎవరిని నమ్ముకున్నాం మనం? మన దేవుడైన యెహోవాను నమ్ము, మనం మన ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకున్నాం. కాబట్టి సిగ్గుపడం, సిగ్గుపడం. మన కోసం తన ప్రాణం ఇచ్చి, రక్తం ఇచ్చి మనల్ని కొనినటువంటి వాడు మన ప్రభు అయిన యేసు. సాతాను చేతిలోంచి, పాతాళం నుంచి, పాపాల నుంచి విడిపించిన వాడు మన ప్రభువారు. కాబట్టి మనం ఎప్పుడు సిగ్గుపడం, కలవరపడం, భయపడం అనే మాట. యెహోవా యందు నమ్మిక ఉంచేవా? ఇలాంటి స్థితి, నిత్యము జీవించే స్థితి మనకు లభిస్తుందని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం ప్రియులారా. ఆయన నమ్ముకున్నావా? ఈ లోక సంబంధమైన ఏ భయం నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు, విడిపిస్తాడు.